నెల్లూరు నగరంలోని జేమ్స్ గార్డెన్లో శ్రీరామ నవమి వేడుకలను శ్రీనివాసులు నాగేంద్ర ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి పోకల రవి, జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి గునుగుల కిషోర్, నూనె మల్లికార్జున యాదవ్, నేతాజీ సుబ్బారెడ్డి తదితరులు హాజరయ్యారు. సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా సాగింది. అనంతరం 2000 మంది భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమంలో బాపిరెడ్డి, బెల్లం హరిప్రసాద్, కొండా శ్రీనివాసులు రెడ్డి, సుధా మాధవ్, వంశీకృష్ణ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా తెలుగు ప్రజలందరికీ, హిందువులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు 45వ డివిజన్లో శ్రీనివాసులు గారు, నాగేంద్ర గారి ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాలుగా శ్రీరామ నవమి సందర్భంగా ఇక్కడ రాముల వారి కళ్యాణం జరిపిస్తున్నారు. అందులో భాగంగా ఈ డివిజన్ నాయకులు సుధా మాధవ్ గారు ఇక్కడ ఇన్వైట్ చేయడం వల్ల నూనె మల్లికార్జున మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. సుపరిపాలన అందించడమే శ్రీరాముడి లక్షణం. సమస్త జీవకోటిని సమన్యాయంతో చూడగల శక్తి శ్రీరామునికి ఉందని మన పురాణాలు చెప్తుంది. హిందువుల బంధుత్వానికి, ఆదర్శానికి ప్రతీక మా యుగపురుషుడు శ్రీరాముడు అని చరిత్ర తెలుపుతుంది. వాల్మీకి గారు కోరినట్టుగా శ్రీరామరాజ్యం స్థాపించే దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ప్రజలందరికీ సమన్యాయం జరిగేటట్టుగా, లేమి శబ్దం వినపడకుండా సుపరిపాలన అందేటట్లు మన కూటమి ప్రభుత్వం ప్రయాణిస్తుంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా వారి కోరికలు సఫలీకృతమై సుఖశాంతులతో వర్ధిల్లాలని మరొకసారి కోరుకుంటూ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు జేమ్స్ గార్డెన్లో జనసేన నాయకులు మాధవ్ గారు, నాగేంద్ర గారు, శ్రీనివాసులు గారు వాళ్ళ సారథ్యంలో జేమ్స్ గార్డెన్లో సీతారామ కళ్యాణం జరగడం చాలా ఆనందదాయకం. కన్నులకు విందుగా చాలా గొప్పగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. వాళ్ళకి ముఖ్యంగా కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రజలు అందరూ సుభిష్టంగా ఉండాలని ఆ శ్రీరామచంద్రుని వేడుకుంటున్నాం.
నెల్లూరు నగర ప్రజలకు మీ విట్టపు లలితారాం శ్రీరామనవమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు యావత్ ప్రపంచం బ్రహ్మాండ నాయకుడు శ్రీరామచంద్రుని జన్మదినోత్సవం పురస్కరించుకొని వాడవాడల వేడుకలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఇక్కడ జేమ్స్ గార్డెన్లోని శ్రీరాముని కళ్యాణం ప్రాంతానికి మేమందరం రావడం జరిగింది. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నాగేంద్ర మరియు శ్రీనివాస్ మిత్ర బృందానికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరోసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు నెల్లూరు ప్రజలందరూ తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం.